Hi friends, welcome to Biology for DSC 6th class science text book semester 1 మొదటి పాఠం ఆహారంలోని అంశాలు. ఈ వీడియోలో మనం ఈ పాఠంలో 1.3 సమతుల ఆహారం గురించి డిస్కస్ చేద్దాం. మనం సాధారణంగా ఒక రోజులో తినేదే మన ఆహారం. మనం సాధారణంగా ఒక రోజులో తినేదే మన ఆహారం. మనం తీసుకునే ఆహారం శరీర పెరుగుదలకి, సరి అయిన ఆరోగ్య నిర్వహణకి, శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను సరి అయిన పరిమాణాలలో కలిగి ఉండాలి. అవును కదా? మనం తీసుకునే ఆహారం అనేది శరీర పెరుగుదలకి, సరి అయిన ఆరోగ్య నిర్వహణకి, శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను సరి అయిన పరిమాణాలలో కలిగి ఉండాలి. ఈ పోషకాలలో ఒకటి మరీ ఎక్కువగాను మరొకటి చాలా తక్కువ పరిమాణంలోనూ ఉండకూడదు. అలాగే ఆహారంలో పీచు పదార్థాలు, నీరు కూడా సరి అయిన పరిమాణంలో ఉండాలి. అటువంటి ఆహారాన్ని సమతుల ఆహారం అంటారు. ఒకటి మరీ ఎక్కువగాను, అంటే ఒక రకమైన పోషకం మరీ ఎక్కువగా ఉండకూడదు, మరొకటి చాలా తక్కువ పరిమాణంలోనూ ఉండకూడదు. అలాగే ఆహారంలోని పీచు పదార్థాలు, నీరు కూడా సరి అయిన పరిమాణంలో ఉండాలి. అటువంటి ఆహారాన్ని ఏమంటాము? సమతుల ఆహారం అని అంటారు. మనం చేసే శారీరక శ్రమ ఆధారంగా మనకి సమతుల ఆహారం అవసరమవుతుంది. మనం చేసే శారీరక శ్రమ ఆధారంగా మనకి సమతుల ఆహారం అవసరమవుతుంది. ఒక వారం రోజుల్లో మీరు తినే ఆహార పదార్థాలను చార్ట్ రూపంలో తయారు చేసినట్లయితే దీనిలో ఇప్పటి వరకు చెప్పుకున్న అన్ని పోషకాలు ప్రతిరోజు తినే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఆహార పదార్థాల్లో ఉంటాయి. పప్పులు, వేరుశెనగ, సోయాబీన్, మొలకెత్తిన గింజలు. మొలకెత్తిన గింజలు అంటే పెసలు, శనగలు, మొలకలు తింటాం కదా మనం. పులియబెట్టిన ఆహార పదార్థాలు. పులియబెట్టిన ఆహార పదార్థాలకు ఉదాహరణ ఏంటి? ఇడ్లీలు వంటి దక్షిణ భారత ఆహారాలు, వివిధ రకాల పిండితో చేసినవి, మిస్సి రోటి, చిరుధాన్యాలు, పప్పులతో చేసిన తెప్పల, అరటి, పాలకూర లేదా బచ్చల కూర, సత్తుపిండి, బెల్లం, అందుబాటులో ఉన్న కూరగాయలు మొదలైన ఆహార పదార్థాలు అనేక పోషకాలను అందిస్తాయి. కాబట్టి మనం ఖరీదైన ఆహార పదార్థాలు లేకుండా సమతుల ఆహారం తీసుకోవచ్చు. మనం ఖరీదైన ఆహార పదార్థాలు లేకుండా సమతుల ఆహారం తీసుకోవచ్చు. సరి అయిన ఆహారం తీసుకుంటే సరిపోదు, దానిని సరిగ్గా ఉడికించాలి. తద్వారా దానిలోని పోషకాలు కోల్పోకుండా ఉంటాయి. ఆహారాన్ని వండేటప్పుడు తయారు చేసే క్రమంలో కొన్ని పోషకాలు అనేవి కోల్పోవడం జరుగుతుంది. ఒకవేళ కూరగాయలు, పండ్లను కోసిన తర్వాత లేదా తొక్క తీసిన తర్వాత కడిగినట్లయితే దాని ఫలితంగా అవి కొన్ని విటమిన్లను కోల్పోతాయి.
ఒకవేళ కూరగాయలను, పండ్లను కోసిన తర్వాత లేదా తొక్క తీసిన తర్వాత కడిగినట్లయితే దాని ఫలితంగా అవి కొన్ని విటమిన్లను కోల్పోతాయి. అనేక కూరగాయలు, పండ్లు యొక్క తొక్కలు విటమిన్లు, ఖనిజ లవణాలను కలిగి ఉంటాయి. అనేక కూరగాయలు, పండ్ల యొక్క తొక్కలు ఉంటాయి కదా పైన, ఆ తొక్కలు విటమిన్లను, ఖనిజ లవణాలని కలిగి ఉంటాయి. అదేవిధంగా బియ్యం, పప్పులను పదే పదే కడగడం వలన వాటిలో ఉండే కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు పోతాయి. వండడం వలన ఆహారం రుచి పెరుగుతుందని, సులభంగా జీర్ణమవుతుందని మనకందరికీ తెలుసు. వండడం వలన ఆహారం రుచి పెరుగుతుంది, సులభంగా జీర్ణమవుతుంది. అదే సమయంలో ఆహారం వండేటప్పుడు కూడా కొన్ని పోషకాలు కోల్పోతాయి. వంటకు ఎక్కువ నీటిని ఉపయోగించి ఆ నీటిని పారబోయటం వలన చాలా అవసరమైన ప్రోటీన్లు, ఎక్కువ మొత్తంలో ఖనిజ లవణాలు పోతాయి. వండేటప్పుడు ఎక్కువ నీటిని ఉపయోగించి ఆ నీటిని పారబోసేస్తే ఆ నీటిలో అవసరమైన ప్రోటీన్లు, ఎక్కువ మొత్తంలో ఖనిజ లవణాలు ఆ నీటిలో పోతాయి. ఉడికించేటప్పుడు కలిగే వేడి వలన విటమిన్ సి సులభంగా నశిస్తుంది. ఉడికించేటప్పుడు కలిగే వేడి వలన విటమిన్ సి సులభంగా నశిస్తుంది. విటమిన్ సి ఉండదన్నమాట. కొవ్వులు అన్ని సమయాలలో తినడానికి మంచి ఆహారం అని బూజో భావించాడు. ఒక గిన్నెడు పిండి పదార్థంతో కూడిన ఆహారంతో కంటే ఒక గిన్నెడు కొవ్వు పదార్థం ఎక్కువ శక్తినిస్తుంది. అందుకే అతను కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారం తప్ప మరేమీ తినడు. అవి వేయించిన ఆహార పదార్థాలు అనగా సమోసా, పూరి, మేగడ లేదా క్రీమ్, రబ్దీ మరియు పేడ స్వీట్లు లాంటివి. కొవ్వు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం మనకి చాలా హానికరం మరియు ఊబకాయానికి గురయ్యే ప్రమాదం ఉంది. ఇక్కడ ఈ బూజ అనే అతను కొవ్వులు అన్ని సమయాల్లో తినడానికి మంచి ఆహారం అని భావించి ఎక్కువగా కొవ్వు పదార్థాలే తీసుకున్నాడు. కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారం తప్ప మరేమీ తినలేదు. వేయించిన ఆహార పదార్థాలు, సమోసాలు, పూరీలు, మేగడ, క్రీమ్, రబ్డీ మరియు పేడ, స్వీట్లు లాంటివి తీసుకున్నాడు. ఫలితంగా ఏమైంది? ఊబకాయానికి గురయ్యాడు అనమాట. కొవ్వు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం మనకి చాలా హానికరం మరియు ఊబకాయానికి గురయ్యే ప్రమాదం ఉంది. కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం మనకి చాలా హానికరం మరియు ఊబకాయానికి గురయ్యే ప్రమాదం ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడితోటి మనకి సమతుల ఆహారం ఈ 1.3 అనే అంశం కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం పోషకాహార లోప వ్యాధులను గురించి డిస్కస్ చేద్దాం.